Hello all of my friends and relatives and all of my subscribers also, very good morning. అందరికీ నమస్కారం. ఈరోజు మా 52వ పెళ్లి రోజు. 1973 ఫిబ్రవరి 21వ తారీఖుని మేము దంపతులుగా మారిన మర్చిపోలేని మధురమైన రోజు. జీవితంలో మర్చిపోలేని రోజు కదా ఎవరికైనా ఈ పెళ్లి రోజు అన్నది. ఈరోజు పెళ్లి రోజు మూలంగా నా ఫోటోలన్నీ తీసుకుని నేను రికార్డ్ చేసుకుందామని ఫస్ట్ టైం అన్నమాట అనుకుంటున్నాను. మా పెళ్ళి నిడదవోలు, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నిడదవోలు మండలంలో జరిగింది. మా అన్నయ్య ఇంట్లో జరిగింది. మాది యాక్చువల్గా మొగల్తూరు మా నేటివ్ ప్లేసు, కానీ అక్కడ జరగలేదు. అదొక పెద్ద కథ నిజంగా చెప్పాలంటే. మా పెళ్ళి ఒక సస్పెన్స్ థ్రిల్లరే అనుకోవాలి, పెద్ద స్టోరీ అయిపోయింది. ఎందుకంటే ఆ 73 జనవరి నుంచే అనుకుంటా ముల్కీ గొడవలు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే గొడవలు, భారత్ బంద్, ఆంధ్ర బంద్, ఇలా రకరకాలుగా జరుగుతున్నది. ఆ రోజు ఏకంగా రైల్వేస్ కూడా పనిచేయటం లేదండి, రైల్వే శాఖ కూడాను భారత్ బంద్ అనుకుంటా. అందుకని మా వారు అప్పుడు హైదరాబాదులో ECILలో జాబ్ చేస్తున్నారు. అప్పటికి మా పెళ్లి కుదిరి 6 నెలలు అయిపోయింది. కానీ కొన్ని కారణాల వల్ల లేట్ అయింది పెళ్లి జరగటం. అప్పటికి ముహూర్తం పెట్టుకోవటం కుదిరింది. అటువంటిది ముహూర్తం పెట్టేసుకున్నాక ఈ భారత్ బంద్ ఇవన్నీ కూడాను తెలిసినయి. కాబట్టి మా వారు హైదరాబాద్ నుంచి రావటం, మా వారంటే అప్పుడు పెళ్లి కొడుకే కదా, పెళ్లి కొడుకు ఇంకాను హైదరాబాద్ నుంచి రాలేదు రాలేదు అనుకోవటంతో అయిపోయింది. అంత టెన్షను, సస్పెన్సు. ఈ టైంకి పెళ్ళి అవుతుందా అవదా? ఫిబ్రవరి 21 రాత్రి ముహూర్తం మాది. కనీసం పెళ్లి కొడుకుని చేసే టైంకి రావాలి కదా పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు వస్తాడా, ఈ పెళ్ళి ఆ టైంకి జరుగుతుందా అన్నది పెద్ద టెన్షన్ అయిపోయింది. మొత్తానికి అంతా సుఖాంతమైంది. మా వారు హైదరాబాద్ నుంచి nearly 1.5 day journey చేసి వచ్చినట్టున్నారు. ఏది దొరికితే అది లారీ కూడా ఎక్కొచ్చారంట. ఆఖరికి మొత్తానికి ఆ టైంకి పెళ్లి జరిగింది. కాకపోతే మొగల్తూరు మా నేటివ్ ప్లేస్లో జరగటం అవ్వలేదు. ఎందుకంటే మా అత్తగారు ఊరు నిడదవోలు దగ్గర ఉన్న తాడిమళ్ళ అని ఊరు అనమాట. అది చాలా దగ్గర. నిడదవోలులో మా అన్నయ్య అప్పుడు జాబ్ చేస్తూ ఉండేవాడు. మా అమ్మమ్మ, అన్నయ్య, మా వదిన, మా వదినకి అప్పటికి ఒక పాప అక్కడే ఉండేవారనమాట. అది మా అత్తగారింటికి చాలా దగ్గర, 8 కిలోమీటర్లు అంతే. అందుకని వాళ్ళు, మేము ఇంచుమించుగా 150 మంది ఉంటాం కదా, మేమందరం ఎక్కడ రాగలం మొగల్తూరు ఇప్పుడు ఈ బంద్ సమయంలోనూ, అందుకని మీరే వచ్చి మీ అబ్బాయి ఇంట్లో పెళ్లి చేసుకుందరు కానీ వచ్చేయండి అని అన్నారు. ఇంకా మగపెళ్లి వారు ఏం చెప్తే అదే కదా, పైగా అప్పటికే 6 నెలలు అయిపోయింది కుదిరి. అందుకని ఇంకా మా వాళ్ళు ఎస్ అంటం జరిగిపోయింది. మేము కూడా 1.5 జర్నీ చేసి మొగల్తూరు నుంచి వచ్చాము. మేము 4 రోజులు 5 రోజులు ముందొచ్చాం. 16, 17 వచ్చాము. 19 తారీఖుని పెళ్లి కొడుకుని చేయటం, అబ్బాయిని, నన్ను ఇక్కడ మా అన్నయ్య ఇంట్లో పెళ్లి కూతురుని చేయటం. ఆ టైంకే వస్తారో రారో పెళ్లి కొడుకు అనుకుని టెన్షన్ పడిపోయిన సందర్భం అన్నమాట అది. మొత్తానికి అయ్యింది. ఇప్పుడు ఈ పెళ్ళి నిడదవోలు మూడు డాబాల వీధిలో మా అన్నయ్య ఉన్న అద్దింట్లోని, అది చాలా పెద్ద మండపం, పెద్ద లోగిలి, 4-5 కుటుంబాలు, ఇంచుమించు చెప్పాలంటే సంబరాల రాంబాబు ఇల్లులాగా ఉండేది. చాలా ప్లేస్ ఉంది. ఈ బందుల మూలంగా ఏమీ దొరకలేదు. సత్రాలు కానీ, మా వైశ్య చౌల్ట్రీస్ కానీ, కళ్యాణ మంటపాలు కానీ ఏమీ దొరకకపోతే ఇంకప్పుడు ఇంట్లోని ఏకంగాను అరేంజ్ చేసేయటం, అందరూ తలో చెయ్య వేసేయటం, ఎక్కడికైనా కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడం కూలీలకి వాటికి అలాగ చేసేసి మొత్తానికి ఇంట్లోనే మా అన్నయ్యే మొత్తం అంతా, మా అన్నయ్య ఫ్రెండ్స్. అప్పుడు మా అన్నయ్య ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో లైన్ ఇన్స్పెక్టర్గా పనిచేసేవాడు. అందుకని మా పెద్దన్నయ్య అనమాట, ఇంటికి పెద్ద. అందుకని తనకి చాలామంది తెలుసున్న వాళ్ళు ఉండటంతో మొత్తానికి మేనేజ్ చేసేసి మా వదిన సహకారంతో, మా అమ్మమ్మ సలహాలతోటి మొత్తం మా పెళ్ళి ఏ ఆటంకాలు లేకుండాను చక్కగా జరిగిపోయిందనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మా అత్తగారు ఊరు కూడా పక్కనే కాబట్టి మా పెళ్ళైన వెంటనే మళ్ళీ అత్తగారింటికి వెళ్ళిపోవటం, మాదంతా పాత పద్ధతిలోనే జరిగింది. మా అత్తగారింట్లో మళ్ళా 3 రోజులు ఉండటం, మళ్ళీ ఇక్కడికి రావటం, మళ్ళా గట్టిగా మా వారు 10 రోజులు కూడా లీవ్ లేదంట, అట్లాగే పెట్టుకుని వచ్చారు. అప్పుడు ఇప్పుడు అమెరికా ఎలాగో అప్పుడు హైదరాబాద్ అంత దూరం కింద లెక్క అనమాట. middle class పీపుల్కి అయితే చాలా కష్టమే. అసలు నా పెళ్ళి కుదిరినప్పుడే అమ్మ బాబోయ్ ఏంటి మీ అమ్మాయిని ఎక్కడో హైదరాబాద్ ఇస్తారా అని అనుకునే రోజులు అనమాట. ఎందుకంటే ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా వాళ్ళని చేసుకోవటమే అసలు ఎక్కువగా జరిగేది. వేరే జిల్లాల్లో కూడా వెళ్ళేవారు కాదు. ఎందుకంటే ఆ పడికట్లు అవన్నిటికీ సర్దుకోలేదు పిల్ల, కష్టమవుతుంది, ఆచార వ్యవహారాలన్నీ అప్పట్లోనే తేడా ఉండేవి. ఒకే జిల్లాలో అయినా సరేను, ఒకే క్యాస్ట్లో అయినా సరే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలా ఉండేది. అందుకని ప్రశాంతంగా జీవితాలు గడిచిపోవటానికి ఆ విధంగానే జరిగేవన్నమాట పెళ్ళిళ్ళు. నిజంగా ఇప్పుడు నా పెళ్ళి కథ అంతా చెప్పాలని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలా ఉంటాయి ఇప్పుడు అందులోనూ మనం తెలుసుకోవాల్సినవి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు, తర్వాత పూర్వకాలం ఏమో వాళ్ళైతే మాలాంటి పెద్దవాళ్ళైతే గుర్తు చేసుకుని, అవును కదా ఆ రోజుల్లో ఇలాగే ఉండేది కదా మాకు కూడాను అని గుర్తు చేసుకుని పాత జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకోవటానికి పెద్దవారికి ఛాన్స్ ఉంటుంది. పిల్లలకైతే ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఎలా జరిగినాయి ఆ రోజుల్లో, మరి వాళ్ళు అడ్జస్ట్ అయిపోయి ఇన్నేసేళ్ళు ఇలాగే అన్నిటికీ ఆటుపోట్ల కంట్లకి అన్నిటికీ తట్టుకుని కాపురాలు ఎలా చేశారు, ఎలా నిలబడ్డారు, వాళ్ళ జీవితాల్లోనూ ఎంతంత జీతాలు ఉండేవి, ఎంతంత ఖర్చులు ఉండేవి, వాటినన్నిటినీ ఎలాగ వాళ్ళు మేనేజ్ చేసుకొచ్చేవారు. తర్వాత ఇంటికి పెద్దవారైనప్పుడు ఇంట్లో బాధ్యతలు కూడా అనమాట అంతా మందే అనుకోవటానికి ఉండేది కాదు. అడగకపోయినా కూడా పెద్దవాళ్ళు అసలు అటువంటి ఆలోచనలే ఉండేవి కాదనుకుంటా. అలాగే మా అన్నయ్య మా ఇంటికి పెద్ద, ఇప్పుడు మావారు మా ఇంటికి పెద్ద. వారు సంపాదించే దాంట్లో సమానంగా ఎంత కావాలంటే అంతా వాడుకుని మిగతాది పొదుపు చేసుకుని ఇంటికి పంపించే రోజులు అనమాట. అలాగే మావారు కూడా చేశారు. మా పెళ్ళప్పటికీ 5 ఏళ్ల నుంచి జాబ్ చేస్తున్నారంట. మొత్తం తనకు కావాల్సింది ఉంచుకోవటం, మిగతాదంతా ఇంటికి పంపించేయటం. అప్పుడు అన్ని కుటుంబాలన్నీ పెద్ద పెద్దవి కదండి, అందుకని అలాంటి ఆలోచనలే ఉండేవన్నమాట. బాధ్యతాయుతమైన ఆలోచనలతోటి పిల్లలు ఉండేవారు. పెద్దలు అడగకపోయినా సరే ఇది బాధ్యత అని అలాగే గడిచినాయి కాబట్టి అందరూను ప్రశాంతంగా జీవితాలు గడిచిపోయినాయి. షుగర్లు, బీపీలు అటువంటివి ఉన్నాయా, డెంటిస్టులు ఉన్నారా, డాక్టర్లు ఉన్నారా, అసలు హాస్పిటల్సే ఉండేవి కాదు. ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్లు ఇంకా అతి తక్కువ. తర్వాత middle class, lower middle class అయితే ఇంకా చాలా అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. మాదైతే middle class, పెద్ద పెద్ద ఫ్యామిలీసు. మాదైతే మేము 6 అక్క చెల్లెళ్ళు, 6 అన్నదమ్ములు. అంటే మా అమ్మగారు స్వర్గస్థులైపోగా మళ్ళీ మా నాన్నగారు పెళ్లి చేసుకున్నారు. మేము 7గురం, మా అమ్మకి తర్వాత వచ్చిన అమ్మకి 5గురు, మొత్తం 12 మంది. సరిగ్గా 6 అక్క చెల్లెళ్ళు, 6 అన్నదమ్ములు. ఇంకా మా అమ్మమ్మ, మా మామ, మా అమ్మ, నాన్న ఇంతమంది కలిసి ఇంట్లో ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం. ఎంత సర్దుబాటు చేసుకుంటే అవుతుందో ఆలోచించుకోండి. ఇప్పుడు తరం వారందరూ కూడాను ప్రతి ఎన్ని సదుపాయాలున్నా కూడా ఇంకా లేవు లేవు అని అనుకునేవారు చాలామంది ఉన్నారని కూడా తెలుసు, ఉంటారు కూడాను. అప్పుడు మేము ఇంతమంది ఎన్ని రకాలుగా అడ్జస్ట్ అయిపోతేనే అలా ప్రశాంతంగా గడిచిపోయినాయి ఈ రోజులు అని అనిపిస్తుంది. పెద్దవాళ్ళు ఏం చెప్తే అది వింటమే. ఈ పెళ్ళిళ్ళు కూడా అంతే, మొత్తం ఎవరిష్టం వాళ్ళదనేది ఏమీ ఇష్టం చెప్పటం కూడా ఉండేది కాదు ఆ రోజుల్లో ఆడపిల్లలకి. నేను SSLC pass అయ్యాక ఆ తర్వాత మా అన్నయ్య పెళ్ళయ్యాక నా పెళ్ళయింది. ముందు మా అక్కదయింది. నేను 68లో SSLC చదువుతుండగా 69లో నేను రాశాను పబ్లిక్ ఎగ్జాము. ఆ తర్వాత మళ్ళా ఇంకా ఇంట్లోనే ఉన్నాను. టైలరింగ్ నేర్చుకున్నాను, టైప్ లోయర్కి వెళ్ళాను. కాకపోతే టైప్ రైటింగ్ పాస్ అవ్వలేదు, లోయర్ టెస్టు, లోయర్ ఎగ్జాము. అప్పట్లో అలాగే ఉండేవన్నమాట. ఇంట్లో సంగీతం నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవటం, అట్లా గడిచిపోయింది. అతి సామాన్యంగా గడిచిపోయిందనమాట. కాకపోతే మా ఇంట్లో మేము ఖాళీగా ఉండేవాళ్ళం కాదు. ఏదో ఒకటి నేర్చుకోవాలని తాపత్రయంతో అలాగా ఉండేవాళ్ళం, ఫ్రెండ్స్ కూడాను. మొత్తానికి నాది పెళ్ళి కథ అయితే మొత్తం నేను రికార్డ్ చేసుకోవాలని ఉంది. ఎందుకంటే చాలా విచిత్రంగా జరిగింది ఆ కథ అంతా. నేను అప్పుడు డైరీ రాసే అలవాటు ఉంది, రాసుకునేదాన్ని. ఆ డైరీ ఇప్పుడు ఈ స్థితిలో ఉంది. తెచ్చుకున్నాను నేను ఇక్కడ అమెరికాకి. ఆ డైరీలో నేను రాసుకున్నదంతాను ఎలా రాసుకున్నానో ఏమో మరి, నాకంత ఎలా గుర్తుందో, ఏ రోజు ఆ రోజు చక్కగా అంతా రాసేసుకున్నాను. అదంతాను నేను చదివి వినిపిస్తాను. ఆసక్తి ఉన్న వాళ్ళైతేను తప్పకుండా వినండి. రోజు చాలా రోజులు డైరీ ఉంది అది. నియర్లీ ఫిబ్రవరి 17వ తారీఖు నుంచి మేము మొగల్తూరు నుంచి ప్రయాణమయ్యి ఏ విధంగా ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని గుర్రబండి ఎక్కాము, బస్సు ఎక్కాము, అవంతా కూడా రాసుకున్నాను. ఆ తర్వాత ఎప్పుడోను మా చెల్లెలికి కొన్ని పేజీలు నేను ఇక్కడి నుంచేను ఫోటో తీసి పంపిస్తే మా చెల్లెలు, మా చెల్లెలు కూతురు కూడా విజయవాడలో ఉంటారు, ఆశ్చర్యపోయారు. అసలు ఎలా గుర్తున్నాయక్క నీకు, ఇంత వివరంగా ఎలా రాసుకున్నావు, అంత హడావిడిగా పెళ్ళి అంటేను ఆ తర్వాత అయినా రాసుకున్నావా, ఎంత గుర్తు పెట్టుకున్నావు, మినిట్ టు మినిట్ ఏ రోజుకు ఆ రోజు ఏం జరిగింది ఏంటి అన్నది, నువ్వేమో బుగ్గని చుక్క పెట్టుకుంటే ఎలా ఉన్నానో అనే భావాలు కూడా రాసేసుకున్నావు.